మహిళలు ప్రతి పండుగకు అందంగా తయారవ్వాలంటే ముందుగా గుర్తొచ్చేది బంగారు నగలే. మగువల మక్కువ చూపేది ఎక్కువగా కొనడానికి ఆసక్తి చూపెట్టేది కూడా బంగారు ఆభరణాల గురించే. సాధారణ పండుగలతో పోలిస్తే పెళ్లిళ్ల సమయంలో, ఏవైనా ఫంక్షన్ సమయంలో నగలు లేకుంటే అస్సలు ఆ ఈవెంట్లో మజా ఏముంటుంది? అసలు ముందుకు ఆ ఈవెంట్ సాగదు కూడా. అంతలా ఉంటుంది బంగారం క్రేజ్. బంగారు ఆభరణాల్లో వెరైటీలతో కొత్త కొత్త డిజైన్స్తో ఏర్పాటు చేసిన ఆసియా జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ ఎగ్జిబిషన్లో పలువురు సినీ తారలు నగలు ధరించి అలరించారు.
బంగారం పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది మహిళలే. సాధారణంగా అన్ని దేశాలలో కన్నా బంగారం కొనుగోలు మన దేశంలో ఎక్కువగానే ఉంటుంది. పిల్లలు పుట్టినప్పటి నుంచి మొదలుకొని షష్ఠి పూర్తి వరకు ప్రతి ఫంక్షన్లో బంగారం ఉండాల్సిందే. అంతలా ఉంటుంది మరి క్రేజ్. నగలు కొనడానికి ఆడవాళ్లు అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అనడంలో అతిశయోక్తి లేదు. అలాంటి వారి కోసమే ఆసియా జ్యువెల్స్ వారు తమ జ్యువెలరీని తాజ్ కృష్ణ ఎగ్జిబిషన్ లో ప్రదర్శిస్తున్నారు.
Uh, for the grand launch of the Jewel Show, which is happening today, tomorrow and day after. That's thirteenth, fourteenth and fifteenth. Uh, నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే జ్యువెలరీ అంటే నాకు చాలా చాలా ఇష్టం. And look at the jewellery I wore. Oh my God, I think నేను చాలా జ్యువెలరీ యాడ్స్ చేశాను, షోస్ చేశాను, కానీ ఈరోజు ఎంత యూనిక్గా ఉందో తెలుసా, నేను ఎప్పుడు చూడలే uh, ఇలాంటి ఒక జ్యువెలరీ. ఇండియా నుంచి, ఆల్ ఓవర్ ఇండియా నుంచి డిజైనర్స్ వచ్చారు. I think ఎవరైనా వ్యూవర్స్ చూస్తుంటే మీకు కనుక జ్యువెలరీ నచ్చితే I think you have to come, లేదంటే మీరు మిస్ అయిపోతారు.
మీ కలెక్షన్స్ ఏవి నచ్చాయి?
వెడ్డింగ్ సీజన్ నాకు డైమండ్స్ చాలా నచ్చింది అండ్ టెంపుల్ జ్యువెలరీ అండ్ కొన్ని అయితే నాకు దాన్ని ఏమంటారో కూడా తెలియదు, కానీ నాకు బాగా నచ్చింది. అండ్ కొంత అన్నీ you know ట్రెడిషనలే కాదు, వెస్ట్రన్ కాస్ట్యూమ్స్ కూడా మ్యాచ్ అయ్యేలా ఉంది. అండ్ వ్యూవర్స్ అందరూ you have to come to Taj Krishna. That's happening today, tomorrow and after.
నేను ఈరోజు ఏషియా జ్యువెలర్స్కి వచ్చాను. ఇక్కడైతే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉందండి. From minimal to extreme jewellery collection, perfect for wedding occasion ఏదైనా సరే, కానీ జ్యువెలరీ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. మీరు తప్పకుండా వచ్చి విజిట్ చేస్తే మీకు చాలా టెంపుల్ యాంటిక్ జ్యువెలరీ చాలా నచ్చింది. అఫ్ కోర్స్ నేను వేసుకుంది కూడా చాలా బాగుంది. The choker and the long హారం, everything was super actually. Thank you.
Taj కృష్ణలో జరుగుతున్న అతిపెద్ద జ్యువెలరీ కొనుగోలు చేయడానికి ఇప్పటికే నగల ప్రియులు వేచి చూస్తున్నారు. తారలు నగలను ధరించి వాటి అందాలను ప్రదర్శించారు. అనంతరం ఆ గోల్డ్తో మోడల్స్ ఫోటోషూట్ అందరినీ ఆకట్టుకుంది. ఈ నెల పదమూడు నుంచి పదిహేను వరకు ఈ ఎగ్జిబిషన్ జరగనుంది. ఆసియా జ్యువెల్స్ షో ఎగ్జిబిషన్ ని ఘనంగా ప్రారంభించారు. ఆసియా జ్యువెల్స్ షో ఫ్యాషన్ నగలు, విభిన్న రకాల జ్యువెలరీ, అలాగే వెడ్డింగ్ కలెక్షన్స్, వెస్టర్న్ కలెక్షన్ అన్ని ఒకే చోట దొరుకుతాయని నిర్వాహకులు తెలిపారు.